ఈరోజు జిఎంఆర్ గ్రంథి మల్లికార్జునరావు వారి ఫోటో అన్వీల్ చేయటం ఆంధ్ర యూనివర్సిటీ టీచర్స్ అసోసియేషన్ వారు తలపెట్టారనమాట. గ్రంథి మల్లికార్జునరావు గారు నాకు 4 ఏళ్ళు సీనియర్ ఇంజనీరింగ్లో. ఆయన మెకానికల్ ఇంజనీరింగ్ చేశారు. స్టూడెంట్ ఏజ్ నుంచి మంచి లీడరు, బిజినెస్ ఇండస్ట్రియల్ కాన్సెప్ట్ బాగా ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి బిజినెస్ ఫ్యామిలీ అన్నమాట. మంచి స్పీకరు, మంచి డైనమిజం ఉన్న మనిషి. అటువంటి వాళ్ళు గ్రాడ్యువల్గా ఎదిగి ఆంధ్రప్రదేశ్లో వన్ ఆఫ్ the richest పర్సన్గా ఎదిగారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కన్స్ట్రక్షన్లో నెంబర్ 1గా ఎదిగారు. మన Hyderabad airport, international airport record టైంలో కట్టి చక్కగా చేశారు. One of the beautiful airports in the world. వారికి అవే కాకుండా పవర్ ప్రాజెక్ట్స్ బెంగళూరులో నగర్ చాలా ఉన్నాయి. టర్కీ అండ్ అదర్ ప్లేసెస్లో కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టారు. ఇంకా కొన్ని ఎయిర్పోర్ట్లు కూడా వారికి ఈ మధ్యకాలంలో వచ్చాయి. వారు మన ఆంధ్ర యూనివర్సిటీ వారికి ఆల్మా మేటరు. మన అల్యూమినియం ఇంత ఎదిగాడంటే చాలా గర్వకారణంగా ఉంది. వారు 16 లక్షలు మనకి డొనేట్ చేసి ఆటా ఆఫీస్ అనేది కట్టడానికి హెల్ప్ చేశారు. ఈ సందర్భంలో in his the recognition of his services మన ఆటా అసోసియేషను వారి ఫోటోని అన్వీల్ చేశారు. చాలా సంతోషం. మరి యాజ్ ఏ సీనియర్గా, మా కాంటెంపరీ స్టూడెంట్గా ఈరోజు నేను వైస్ ఛాన్సలర్గా నాకు ఆపర్చునిటీ వచ్చింది, చాలా సంతోషం. మరి ఇటువంటి వాళ్ళు మన గర్వకారణం ఆంధ్ర యూనివర్సిటీకి జిఎంఆర్ గారు. ఇంకా వారిని ఇంకా పైకి ఎదిగి ఎన్నో కార్యక్రమాలు చేయాలని, పెద్ద పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటూ thanks చెప్తాను.